హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం దవ్వ పెరుగు పచ్చడి చేసుకుందాం. కొన్ని ప్రాంతాల్లో దీన్ని దూట అని కూడా అంటారు. ముందుగా మనం ఈ థిక్ లేయర్ ఉంది కదా, ఇదంతా తీసేసుకోవాలి. ఓన్లీ గట్టిగా ఉన్నది లోపలిది సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఈ లేయర్ తీసేసుకుందాం. ఇది ఇలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్స్ని కట్ చేసుకుందాం. నల్లగా ఉంది కదా, ఈ సైడ్స్ని కట్ చేసేసుకుందాం. చూసారా, ఇది ఫైబర్లా వస్తుంది, అది తీసేయాలి. ఇటు సైడ్ కూడా కట్ చేసేసుకుందాం. ఇది తీసేయచ్చు. తరుక్కుని ముందర మనం ఒక బేసిన్లో నీళ్లు పోసుకుని కొంచెం మజ్జిగ చుక్క వేసుకుని దాంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. తరిగిన ముక్కలన్నీ దాంట్లో వేసుకోవాలి మనం. ఇప్పుడు మనము సన్నగా చక్రాల్లా తరుక్కోవాలి. మధ్యలో ఒక నారలా వస్తుంది, అదంతా పక్కకు తీసి పెట్టుకోవాలి. ప్రతి చక్రానికి మనం తరుక్కున్నప్పుడల్లా ఒక నార వస్తుంది, ఆ నారంతా తీసేయాలి. చూసారా ఎలా వస్తుందో నార? ఇదిగోండి నార. ఈ నార ఇలా తీసేసుకుని కొంచెం తరిగాక ఈ చక్రాలన్నీ కలిపి సన్నగా మనం తరుక్కోవాలి. ఇలాగా అన్నీ సన్నగా తరుక్కుని ఆ మజ్జిగ నీళ్ళల్లో వేసేసుకోవాలి. వెంటనే వేసుకోకపోతే ముక్కలన్నీ నల్లపడిపోతాయి, అందుకే వెంటనే వేసేసుకోవాలి. ఇలా తరుక్కున్నాం కదా, ఇవన్నీ మజ్జిగ నీళ్ళల్లో వేసుకుందాం. ఇవి నీళ్లు తీసేసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వేయించాలి. ఇది ఇలా కుక్కర్లో పెట్టుకున్నాక కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుని ఒక రెండు విజిల్స్ వేయించాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెండు విజిల్స్ అయిపోయి స్టవ్ కట్టేసుకోవాలి.
ఈ పెరుగు పచ్చడిలోకి మనం నేతి పోపు వేసుకుందాం. కొంచెంగా నెయ్యి వేసి అది కరిగాక అప్పుడు పోపు వేసుకోవాలి. యూజువల్గా అన్ని పెరుగు పచ్చళ్ళలోకి నేతి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మెంతులు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుని ఇవన్నీ వేగాక, కొంచెం వేగాక అప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఈ పోపు అంతా వేగింది. ఇప్పుడు ఇంగు వేసుకుని స్టవ్ కట్టేసుకుందాం.
ఇప్పుడు మనం ఒక డిష్లోకి పెరుగు తీసుకుని ఉడికించిన దవ్వ అది స్ట్రెయినర్లో వడకట్టుకుని ఇది తీసుకుని పెరుగులో వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని కలుపుకుందాం. ఇలాగా కలుపుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందాం.
దీంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. ఈ దవ్వలో చాలా ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది.
ఇప్పుడు దీని మీదకి పోపు, వేయించి పెట్టుకున్న పోపు. ఈ దవ్వ పెరుగు పచ్చడి మనకి చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.